ఓం శ్రీ మాత్రే నమః. రేపే అమావాస్య. వృషభ రాశి వారికి ఒక వ్యక్తి ప్రవేశం వల్ల జరగబోయే మార్పులు వినండి. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. రేపు వచ్చేటువంటి అమావాస్య లోపుగా వృషభ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి వల్ల జరగబోయే మార్పులు విని మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను విపరీతమైన మార్పులు అయితే ఉంటాయి. ఈ మార్పులు కొన్ని అనుకూలంగాను కొన్ని ప్రతికూలంగాను ఉండే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారు చిన్న చిన్న విషయాల పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడవచ్చని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని గమనించినట్లయితే వీరెప్పుడూ కూడా మనకి చురుగ్గా కనిపిస్తారు. వీరెప్పుడూ కూడా హుందాగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిని కూడా పర్ఫెక్ట్గా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. తాము ఏదైనా ఒక పని చేసినట్టయితే ఎవరూ కూడా వంకలు పెట్టకుండా ఉండే విధంగా వృషభ రాశి వారు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇచ్చిన మాట కానీ తీసుకున్నటువంటి మాట ఏదైతే ఉంటుందో దానికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అబద్ధాలు చెప్పడం కానీ చెప్పుడు మాటలు చెప్పడం ఇవన్నీ కూడా ఈ రాశి వారికి నచ్చవు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా రిస్క్తో కూడుకునేటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఆ నిర్ణయాలు సరిగ్గా మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ నిర్ణయాల విషయంలో మీరు కొంచెం ఏమరపాటుగా ఉన్నా కూడా మొత్తం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యక్తిగత వ్యాపారుల కంటే పార్ట్నర్షిప్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకున్నట్లయితే పార్ట్నర్ల సహాయం కూడా ఉండటం వల్ల కష్టాన్ని ఇద్దరూ కూడా కలిసి ఎదుర్కొంటారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో పెట్టేటువంటి నూతన పెట్టుబడులు కొంచెం నెమ్మదిగానే ఉంటాయి. కాబట్టి నూతన పెట్టుబడుల కన్నా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి. అలానే ఈ మాసంలో ఏవైతే గృహ నిర్మాణాలు కానీ గృహ మార్పులు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ప్రయత్నాలు అవి కొంచెం నెమ్మదిగానే సాగుతాయి. కాబట్టి అటువంటి వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా వృషభ రాశి వారు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి ఉంటుంది. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు అనేవి ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పేరు ప్రఖ్యాతలను కొంతమంది తప్పుగా వారి యొక్క స్వార్థాలకు వినియోగించుకోవడం వల్ల ఆ చెడ్డ పనుల యొక్క ఫలితం మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరికి కూడా ఎక్కువ చనువివ్వడం మంచిది కాదు. అలానే కొంతమంది స్నేహితులు మీ యొక్క డబ్బును కానీ పేరును చూసి మీ వెనకాల తిరగడం జరుగుతుంది. అటువంటి వారిని మాత్రం అస్సలు నమ్మవద్దు. మీ పరిస్థితుల్లో ఏమాత్రం తేడా వచ్చినా కూడా వారు ఆర్థికంగా కానీ లేదా మీ యొక్క వ్యక్తిత్వం గురించి కానీ తప్పుగా ప్రచారం చేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. విద్యార్థులు విద్యలో ఎంతైతే ప్రావీణ్యం సంపాదిస్తారో అలానే కళల్లో కూడా అంతే ప్రతిభనైతే కనబరుస్తారని చెప్పుకోవచ్చు. కళల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి పెంచుకుంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాస్తూ ఉన్నారో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకునే ప్రదేశాల్లో మీకు ప్రవేశం లేదా కోరుకునే కోర్సుల్లో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగానే సాగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. మీకు బాగా కలిసి వచ్చే రంగాలు ఏమిటంటే ఆహార పదార్థాలు కానీ, వస్త్ర పరిశ్రమల్లో కానీ, లేకపోతే ఏవైతే గృహానికి ఉపయోగించే గృహోపకరణాలు, సామాన్లు ఉంటాయో వాటిలో మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వాటిలో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కొంచెం మిశ్రమంగానే ఉండబోతున్నాయి. వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారు కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తుల కారణంగా విడిపోయినటువంటి సభ్యులను మళ్ళీ కలుస్తారు. అలానే కొంతమంది కారణంగా కుటుంబంలో వివాదాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య విపరీతమైన వివాదాలు ఉంటాయి. ఇంట్లో వ్యక్తులు మీ యొక్క వ్యవహారాల్లోకి తరచూ జోక్యం చేసుకోవడం వల్ల ఎక్కువగా వివాదం అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతరుల ప్రవేశాన్ని వీలైనంత వరకు తగ్గించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడటం, అంటే వివాహం కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఆలస్యంగా జరగడం, అటువంటి వారందరూ కూడా మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా త్వరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు. సంతానం పరంగా మాత్రం మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అంటే సంతానం వివాహం చేయడానికి, వారిని విదేశాలు పంపడానికి లేదా వారిని ఉన్నతమైన పాఠశాలలో కళాశాలలో చేర్పించడానికి మీకు కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అనుకున్న టార్గెట్లు అయితే పూర్తి చేస్తారు, కానీ సంతాన విషయంలో ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. వృషభ రాశికి సంబంధించి రాజకీయస్తులకి చాలా వరకు అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా ఆశించిన విధంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయస్తులు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అనుకున్న విధంగా సాగటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సంతానం వల్ల కానీ, వివాహం వల్ల కానీ, లేదా మీ యొక్క విద్య లేదా వ్యాపార పనుల కొరకు విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య రోజు ఉదయం స్నానం చేసే నీటిలో లేదా సాయంకాలం అయినా కూడా కల్లుప్పును వేసుకుని స్నానం చేయడం, అలానే ఇష్టదైవ నామస్మరణ నూట ఎనిమిది సార్లు జపించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మీ జీవితంలో ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి కూడా బయటపడతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.